ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయ వలన ఎప్పుడూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకి ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలోకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ, ఒక పాపం నిన్ను వెంటాడుతోంది తల్లి. అది తీర్చుకునే రుణం, అది తీర్చుకునే అవకాశం ఇప్పుడొచ్చింది. ఇక్కడున్న కైలాసగిరి శివపార్వతులని ఒక్కసారి తాకమ్మా. ఈ శివరాత్రి నాటికి నీ కర్మలన్నీ తీరిపోతాయి. నీ కోటి జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. పూర్వజన్మ కర్మ ఫలాలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు గంగాజలంతో స్నానం చేసినంత పవిత్రత నీకు చేకూరుతుంది. సాయి మాట మీద ఏమాత్రం నమ్మకం ఉన్నా, గౌరవం, విశ్వాసం ఉన్నా ఒక్క రెండు నిమిషాలు విను తల్లి అని బాబాగారైతే ఈరోజు మనకు తెలియని ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక సందేశంతో వచ్చారండి. మరి బాబాగారు ఇలా ఎందుకు అంటున్నారో ఖచ్చితంగా విని తీరాల్సిందే. బాబాగారి సందేశం వినబోయే ముందు నాకు తెలిసినటువంటి ఒక గురూజీ అండి. అంటే ఈయనకి జ్యోతిష్యం చెప్పటంలో ఎన్నో ఏళ్ల అనుభవం ఉంది. ఎలాంటి ప్రాబ్లమ్స్కైనా కూడా చిటికెలో పరిష్కరించి ఇచ్చేస్తారు. లేదు కాదు, జరగనే జరగదు అన్న మాటే ఉండదు. ఎలాంటి మొండి సమస్య అయినా అవ్వనివ్వండి, అంత తేలిగ్గా పరిష్కారం అన్నది ఇస్తున్నారు గురూజీ గారు. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా ఉంటే ఒక్కసారి ఇక్కడ ఫోన్ కాల్ ద్వారా కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి. ఉన్నది ఉన్నట్టుగా చెప్తారు గురూజీ శివరామరాజు గారు. వీరి mobile number eight one eight six zero double three six five seven. మీకు ఎలాంటి సమస్య ఉన్నా కూడా చిటికలో పరిష్కరించి ఇచ్చేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్న నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే చెడు వ్యసనాలకు బానిసలై అందులో నుంచి బయటపడలేకపోయినా, మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగాలు జరిగి ఉన్నా, అలాగే నరదృష్టి, నరఘోష, విద్య, ఉద్యోగం, వ్యాపారం, సంతానం, మానసిక సమస్యలు ఒక్కటి కాదండి, మనిషికి వచ్చే ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటిగా పూజల ద్వారానే పరిష్కారాలు ఇస్తున్నారు గురూజీ శివరామరాజు గారు. ఒక్కసారి స్క్రీన్ మీద కనపడుతున్నటువంటి నెంబర్కి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరు నాతో షేర్ చేసుకుంటారు. ఇక బాబాగారి సందేశం వినబోయే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మన వీడియో స్కిప్ చేయకుండా చివరిదాకా చూసే ప్రయత్నం చేయండి. నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. ఇక లేట్ చేయకుండా బాబాగారి సందేశం ఏంటో విందాం.
తల్లి, ఒక పాపం వెంటాడుతోందమ్మా. ఆ రుణం తీర్చుకునే అవకాశం నీకు కల్పిస్తున్నాను. దాన్ని వాడుకుంటావో వదిలేసుకుంటావో నీ ఇష్టం తల్లి. బిడ్డా, నీకు ఇవన్నీ కూడా అర్థం అవ్వాలి అంటే నువ్వు చేసిన పాపమేంటో, నిన్ను వెంటాడుతున్న పాపకర్మమేంటో, ఇప్పుడు నీ జీవితంలో జరుగుతున్న ఈ కష్టాలకు కారణాలేంటో, ఈ బాధలకి కారణాలేంటో నీకు తెలియాలి అంటే ఒక కథ రూపంలో చెప్తాను, జాగ్రత్తగా విను తల్లి. ఎందుకంటే నీ జీవితంలో కూడా నువ్వు ఇలాంటి పొరపాట్లే, ఇలాంటి తప్పులే చేస్తున్నావు. వాటిని గనక నువ్వు ఈ శివరాత్రి లోపు సరిదిద్దుకున్నావు అంటే శివరాత్రి రోజున నీ కర్మలన్నీ కూడా తొలగిపోతాయి. నువ్వు గంగానదిలో స్నానమాచరించినంత పుణ్య ఫలితం నీకు లభిస్తుంది. శివయ్య అనుగ్రహం నీకు నిండుగా మెండుగా ఉంటుంది. శివయ్య అనుగ్రహంతో పాటు ఈ సాయి కృపా కటాక్షాలు కూడా నీ మీద ఎల్లప్పుడూ ఉంటాయి అంటూ బాబాగారైతే ఇలా కథ చెప్పటం మొదలుపెట్టారండి. బిడ్డ, ఖచ్చితంగా విని తీరు. ఎందుకంటే నీ జీవితం అన్నది ఈ రోజుతో మారబోతోంది. నీ జీవితంలో అతిపెద్ద మార్పు అన్నది ఈ రోజుతో జరగబోతోంది. అందుకే ఏమాత్రం నిర్లక్ష్యం చెయ్యకు, నీ తండ్రి మాటను అస్సలు నిర్లక్ష్యం చెయ్యకు అంటూ బాబాగారు ఇలా అంటున్నారండి. పూర్వం ఒక నగరంలో ఒక వ్యాపారి ఉండేవాడు. అతను ఆ నగరంలోనే చాలా గొప్ప ధనవంతుడు. కానీ ఎప్పుడూ కూడా దాన ధర్మాలు, పుణ్యకార్యాలు, పూజలు, వ్రతాలు లాంటివి చేసేవాడు కాదు. వారు ధనవంతులే అయినప్పటికీ ఆ దంపతులకు మాత్రం ఏ సంతానము కలగటం లేదు. సంతానం గురించి వాళ్ళు ఎప్పుడూ బాధపడుతూనే ఉండేవారు. ఆ దంపతులు ఇంటి ముందే ఒక పెద్ద రావి చెట్టు ఉండేది. ఆ చెట్టు పైన ఒక పిచ్చుక తన నివాసాన్ని ఏర్పాటు చేసుకుని తన ఇద్దరు పిల్లలతో కలిసి ఉంటూ ప్రతి ఉదయం ఆహారం తీసుకువచ్చి తన పిల్లలకు తినిపిస్తూ ఉండేది ఆ పక్షి. ఆ నగరంలో తిరుగుతూ ఆహారాన్ని సంపాదించుకునేది. ఆ విధంగా ప్రతిరోజు ఆ పక్షి ముందుగా దగ్గరగా ఉన్న వ్యాపారి ఇంటికి వెళ్ళేది. కానీ అక్కడ ఒక ధాన్యపు గింజ కూడా లభించేది కాదు. అప్పుడు ఆ పక్షి తన మనసులో ఇలా అనుకుంటుంది, ఈ నగరంలో ఈ వ్యాపారివే చాలా పెద్ద ఇల్లు, చాలా ఆస్తిపాస్తులు ఉన్నాయి, చాలా ధనవంతుడు, డబ్బు కలవాడు. కానీ ఇతను ఎవ్వరికీ దానం ఇవ్వడు, ధర్మపరమైన పనులు కూడా ఏమీ చెయ్యడు, ఏ పూజలు చెయ్యడు, ఏ గుడికి వెళ్ళడు, ఎవ్వరికీ సహాయం చెయ్యడు, కనీసం మాలాంటి పక్షులకి కొద్దిగా ధాన్యం కూడా వెయ్యడు. ఈ వ్యాపారి చాలా పిసినారి అని అనుకుంటుంది. ఒకరోజు ఆ పక్షి తన గూడు నుండి బయటకు వచ్చి ఆ వ్యాపారి ఇంటి మీద కూర్చుంటుంది. అదే సమయంలో ఆ వ్యాపారి దంపతులు ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య వ్యాపారితో ఇలా అంటుంది, చూడండి, మన వద్ద చాలా ధనం ఉంది. ఈ నగరంలో మొత్తంలో మనమే ధనవంతులం.
మన వద్ద ధనం, బంగారం, ఆహారం వీటి గురించి ఎంత మాత్రమూ కూడా చింతించాల్సిన అవసరమే లేదు మనకు. కానీ మనం ఈ ధనాన్ని పెట్టుకుని ఏం చేసుకుంటాం చెప్పండి? సంతానం అన్నదే లేదు. మన తర్వాత మన వంశానికి ఉన్న ఆస్తిని ఎవరు అనుభవిస్తారు అని అంటుంది. అప్పుడు ఆ వ్యాపారి భార్య ఎంతో బాధపడుతూ ఉంటుంది. అది చూసిన ఆ వ్యాపారి, ఇందులో నా తప్పేముంది? మన తలరాతనే ఇలా ఉంది. నాకైతే అలానే అనిపిస్తుంది. మన తలరాతలో సంతానం రాసిపెట్టినట్టుగా లేదు. ఎన్ని రోజులు జీవిస్తామో అన్ని రోజులు ఈ సుఖాలను అనుభవిద్దాం. మన తర్వాత ఈ ధనం ఎవరికి రాసిపెట్టి ఉంటే వారే అనుభవిస్తారు అని అంటాడు. ఆ వ్యక్తి ఇలా అనగానే ఇక ఆ భార్యాభర్తలు ఇలా మాట్లాడుకుంటున్న మాటలన్నీ ఆ పక్షి జాగ్రత్తగా వింటుంది. ఆ తర్వాత అక్కడి నుండి ఎగిరిపోతుంది. ఒకరోజు కాదు, ఇలా ప్రతిరోజు ఆ పక్షి వ్యాపారి ఇంటి మీద కూర్చుని వారిద్దరూ మాట్లాడుకోవటాన్ని గమనిస్తూ ఉంటుంది. వారి మాటలన్నీ జాగ్రత్తగా వినేది. ఆ వ్యాపారి భార్య కొద్దిగా మంచి స్వభావం కలిగి ఉండేది. ఆమె మనసులో దయ దాక్షిణ్యాలు కలిగి ఉండేది. కానీ తన భర్తకు భయపడి ప్రతిరోజు తన ఇంటికి వస్తున్న ఆ పక్షిని ఆమె గమనిస్తూనే ఉండేది. కానీ ఏమీ పెట్టలేకపోయేది. ఆ చిన్న పిచ్చుక ఆమెకు బాగా నచ్చింది. ఆమె ప్రతిరోజు వ్యాపారికి తెలియకుండా దొంగతనంగా ఆ పక్షికి రుచికరమైన పండ్లు, ధాన్యం వేయటం మొదలు పెడుతుంది. ఇలా చాలా రోజులు గడుస్తాయి. వాళ్ళిద్దరికీ మంచి స్నేహం కూడా ఏర్పడుతుంది. ఇలా చాలా రోజులు గడిచిపోయాయి. ఈ వ్యాపారి భార్య చాలా మంచి హృదయం కలిగింది. కానీ ఆమెకు సంతానం లేకపోవటంతో ఆమె ఎప్పుడూ దిగులుగా ఉంటుంది. ఒక వివాహిత ఎప్పటి వరకు తల్లి కాలేదో అప్పటి వరకు ఆమెకు సుఖం లభించదు. ఒక స్త్రీ బాధ మరొక స్త్రీకి మాత్రమే అర్థమవుతుంది. ఒక స్త్రీకి సంతానం కల కలిగినప్పుడు కలిగే ఆనందం కోట్ల కన్నా కలగదు. ఎంత బంగారం ఉన్నా కలగదు. సంతానం కలిగినప్పుడే స్త్రీ జీవితం పరిపూర్ణమవుతుంది. ఆమె నాకు ప్రతిరోజు ఎంతో ప్రేమతో నాకు ధాన్యం తినిపిస్తుంది, మంచి మంచి పండ్లను ఇస్తుంది. ఆమెకు నేను రుణపడిపోయాను. ఆమె దుఃఖాన్ని చూసి నేను తట్టుకోలేకపోతున్నాను. ఆమెకు ఎలాగైనా సరే ఒక పుత్రుడు కలిగే మార్గాన్ని ఆలోచించాలి అని అనుకుంటుంది ఆ పక్షి. అప్పుడు ఆ పక్షి కోరిన కోరికలన్నీ తీర్చేవాడు మహాశివుడు ఒక్కడే. ఆయనను వేడుకుంటే వీరికి తప్పకుండా సంతానం కలగవచ్చు. నాకు ఇంతకన్నా వేరే దారి లేదు. నేను ఒక చిన్న పక్షిని, ఇంతకు మించి నేనేం చెయ్యలేను. ఎలాగైనా ఆమె రుణాన్ని తీర్చుకోవాలి. ఆమె దుఃఖాన్ని నేను చూడలేకపోతున్నాను అంటూ ఆ పక్షి తన భర్తతో ఇలా అంటుంది. నేను కొన్ని రోజుల వరకు వేరే ప్రదేశానికి వెళ్తున్నాను. మీరు పిల్లల్ని జాగ్రత్తగా చూసుకోండి. వారికి సమయానికి ఆహారం ఇవ్వండి అంటూ ఆ పక్షి అక్కడి నుండి ఎగిరిపోయింది.
అప్పుడు ఆ అమాయకమైన పక్షి ఇలా ఆలోచిస్తోంది. మహాశివుని దేవాలయాలు చాలా ఉంటాయి కదా, ఆయన ఏ గుడిలో ఎప్పుడు ఉంటాడో తెలియదు. ఏ గుడిలో ఉన్నా తిరిగి తిరిగి చివరికి కైలాసానికి తప్పకుండా చేరుకుంటాడు. అందువల్ల నేను అక్కడికే వెళతాను అంటూ వేగంగా ఎగరటం ప్రారంభిస్తుంది. రాత్రి పగలు అనే తేడా లేకుండా ఉపవాసంతోనే ఎగురుతుంది. అలా ఎగురుకుంటూ ఎగురుకుంటూ బాగా అలసిపోయి చివరికి కైలాస పర్వతాన్ని చేరుకుంటుంది. ఆ సమయంలో మహాశివుడు ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. ఆ పక్షి నేరుగా వెళ్ళి పార్వతీదేవి పాదాల చెంత పడిపోతుంది. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని చేతుల్లోకి తీసుకుని, హే పక్షి, నువ్వు ఎక్కడి నుండి ఇంత దూరం వచ్చావు? నీ ప్రాణాలను కూడా లెక్క చెయ్యకుండా ఇంత దూరం ఏం పని మీద వచ్చావు? నీకు అంత కష్టం ఏం కలిగింది అంటూ ప్రేమగా అడుగుతుంది మహాతల్లి. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను చాలా బాధలో ఉన్నాను, అలాగే చాలా దూరం నుండి వచ్చాను. కానీ నేను నా కోసం దుఃఖించటం లేదు, నేను వేరే వారి కోసం దుఃఖిస్తున్నానమ్మా అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి, ఏం జరిగిందో నాకు పూర్తిగా వివరించు అని అడుగుతుంది. అప్పుడు ఆ పక్షి, దేవి, నేను ఎక్కడైతే నివాసం చేసుకుని ఉంటున్నానో అక్కడే ఒక వ్యాపారి తన భార్యతో కలిసి ఉంటున్నాడు. కానీ వారికి ఏ సంతానమూ లేదు. ఆ వ్యాపారి భార్య చాలా ధర్మాత్మురాలు. నేను వారికి రుణపడి ఉన్నాను, వారికి ఒక సంతానాన్ని ప్రసాదించండి అని అడుగుతుంది. అప్పుడు పార్వతీదేవి, చూడు, నువ్వు నీకోసం కాకుండా నిస్వార్థంగా వేరే వారి కోసం ఆరాటపడుతున్నావు. నువ్వు చాలా గొప్పదానివి, నీది చాలా దయాహృదయం. నువ్వు తిన్న నాలుగు గింజలకే వారికి అంత గొప్ప సహాయం చేయాలనుకుంటున్నావు. ఇక నువ్వేమీ బాధపడకు. ఆ మహాదేవుడు ధ్యానం చేస్తున్నాడు. ఆయన ధ్యానం నుండి లేవగానే మనం ఆయనతో మాట్లాడదాం అని అంటుంది. ఆ కొద్దిసేపటికే మహాదేవుడు ధ్యానం నుండి బయటకు వస్తాడు. అప్పుడు పార్వతీదేవి ఆ పక్షిని తీసుకుని ఆయన దగ్గరికి చేరుకుని జరిగిన విషయమంతా ఆయనకు చెప్పి ఆ వ్యాపారి దంపతుల విధివ్రాతలో సంతాన ప్రాప్తి ఉందా లేదా అని అడుగుతుంది. అప్పుడు మహాశివుడు కొంతసేపు ధ్యానం చేసి వారి జీవితంలో అసలు సంతాన యోగమే లేదు అని చెప్పేస్తాడు. అప్పుడు పార్వతీదేవి, దేవా, వారి జీవితంలో సంతాన ప్రాప్తి లేకపోతే ఇప్పుడు మీరు వారి తలరాతను మార్చి వారికి సంతానం ప్రసాదించండి. మీ వల్ల సాధ్యం కానిది ఏమున్నది అని అంటుంది. అప్పుడు మహాశివుడు, దేవి, వారి విధిరాతలో సంతాన భాగ్యమే లేదు, నేను ఎలా సంతాన భాగ్యాన్ని కలిగించాలి అని అంటాడు. ఎంత చెప్పినా పార్వతీదేవి వినటం లేదు. దేవా, ఈ పక్షి తన ప్రాణాలను లెక్క చెయ్యకుండా మన మీద నమ్మకంతో ఎంత దూరం వచ్చింది. మనం తప్పకుండా ఈ పక్షికి సహాయం చెయ్యాలి. నేను మాట కూడా ఇచ్చేశాను అని అంటుంది. ఎంత చెప్పినా పార్వతీదేవి వినకపోవటంతో మహాశివుడు ఆమెతో ఇలా అంటున్నాడు.
సరే దేవి, నువ్వు నా మాట వినటం లేదు కదా, నీ కోరికను తీర్చటం నా బాధ్యత. నీ కోరిక ప్రకారం ఆ వ్యాపారి దంపతులకు ఒక పుత్ర సంతానాన్ని ప్రసాదిస్తాను. కానీ ఒక షరతు ఉంది. దేవి, ఆ పక్షితో చెప్పు, వారికి సంతానం కలిగిన తర్వాత దాన ధర్మాలు చెయ్యాలి, పుణ్యకార్యాలు చెయ్యాలి, శాస్త్రాలను పురాణాలను చదవాలి, గుడికి వెళ్ళాలి, భిక్ష కోసం ఇంటి ముందుకు వచ్చిన వారికి ఒట్టి చేతులతో వెనక్కి పంపకూడదు. వాళ్ళు ఇప్పుడు నాస్తికులుగా ఉన్నారు, కానీ వాళ్లకు సంతానం కలిగిన తర్వాత గొప్పగా ఆస్తికులుగా మారాలి. ఒకవేళ ఇవన్నీ చెయ్యకపోతే ఆ పుట్టిన సంతానం చిన్న వయసులోనే మరణిస్తాడు అని చెప్తాడు. అప్పుడు ఆ పక్షి, మహాదేవా, వారికి సంతానం కలిగిన తర్వాత నా వంతుగా వారికి మంచివారుగా మార్చే ప్రయత్నం నేను చేస్తాను, వారిని భక్తులుగా మారుస్తాను అని అంటుంది ఆ పక్షి. అప్పుడు మహాదేవుడు తదాస్తు, ఇక వారికి సంతానం కలుగుతుంది, నువ్వు జాగ్రత్తగా వెళ్ళిపో అని అంటాడు. ఆ విధంగా ఆ పక్షి అక్కడి నుండి తిరిగి తన గూడుకి చేరుకుంటుంది. అలా సంవత్సరం లోపే వారికి ఒక పుత్రుడు జన్మిస్తాడు. వ్యాపారి దంపతులు చాలా ఆనందిస్తారు. వాళ్లకంటే ఎక్కువగా ఈ పక్షికి ఆనందం కలుగుతుంది. తన కష్టానికి ఫలితం దక్కింది అంటూ సంతోషిస్తుంది. ఇక పుత్రుడు కలిగినందుకు ఆ వ్యాపారి దాన ధర్మాలు పండుగలు చేస్తాడు. అలా చేస్తే చాలామంది పేదవారు బాగుపడతారు అని అనుకుంటుంది ఆ పక్షి. ఇలా మెల్లిమెల్లిగా కాలం గడుస్తూనే ఉంది. కానీ ఆ వ్యాపారిలో ఏమాత్రం మార్పు రాలేదు. ముందు ఎలా ఉండేవాడో ఇప్పుడు కూడా అలానే ఉంటున్నాడు. ఇలా నాలుగు శివరాత్రులు గడిచిపోతాయి. ఇక ఐదవ శివరాత్రి కూడా వచ్చేస్తోంది. అప్పుడు ఆ పక్షికి చాలా బాధ కలిగింది. ఆ వ్యాపారి కొడుకు ఐదు సంవత్సరాల వయసుకు వస్తాడు. ఇప్పటి వరకు ఆ దంపతులు ఏ దాన ధర్మాలు చెయ్యటం లేదు, ఏ పూజలు చెయ్యటం లేదు, ఎవరికి సహాయం చెయ్యటం లేదు, ఏ గుడికి వెళ్ళటం లేదు. వీళ్ళు ఇలాగే చేస్తే వాళ్ళ పుత్రుడు అల్పాయుష్తో చిన్న వయసులోనే మరణిస్తాడు. నేను కష్టపడ్డదానికి ఫలితమే ఉండదు. వీళ్ళు చేసిన తప్పుకి ఆ బాలుడు మరణిస్తాడు. వీళ్లకు సంతానం కలిగే వీళ్ళ ప్రవర్తనలో మార్పు వస్తుంది అనుకున్నాను. పుత్రుడు మరణిస్తాడు అనే విషయాన్ని నేను వారికి ఎలా చెప్పాలి? నేను వారికి చెప్పింది అర్థం కాదు, నా భాష వారికి రాదు. ఇప్పుడు నేనేం చెయ్యాలి అంటూ చాలా బాధపడుతుంది ఆ పక్షి. అప్పుడు ఆ పక్షి మళ్ళీ మహాశివుని దగ్గరికి వెళ్ళి తన బాధను చెప్పుకోవాలి అనుకుంటుంది. ఆ పిల్లవాడి ప్రాణం ఎలాగైనా సరే కాపాడాలి అనుకుంటుంది. ఆ పక్షి యొక్క పిల్లలు కూడా కాస్త పెద్దవి అయ్యాయి. అప్పుడు ఆ పక్షి తన పిల్లలతో, చూడండి, నేను కొన్ని రోజులు బయటకు వెళ్తున్నాను, మీరు జాగ్రత్తగా ఉండండి అని చెప్పి అక్కడి నుండి ఎగిరిపోతుంది.
ఆ పక్షి వేగంగా ఎగురుకుంటూ రెండు రోజుల తర్వాత కైలాస పర్వతాన్ని చేరుకుంటుంది. వెంటనే పార్వతీదేవి పాదాల మీద పడి ఇలా అంటుంది, ఓ పక్షి, నీ దుఃఖం ఇంకా తీరలేదా? వారికి సంతానం కలిగింది కదా, అక్కడ సంతోషంగా ఉండకుండా ఇంత దూరం మళ్ళీ ఎందుకు వచ్చావు అని అంటుంది. కానీ అప్పుడు ఆ పక్షి, దేవి, ఆ దంపతులకి సంతానమైతే లభించిందమ్మా, కానీ దంపతుల్లో ధర్మ మార్గంలోకి నేను తీసుకురాలేకపోతున్నాను, వారిలో మార్పు తీసుకురాలేకపోతున్నాను, అది నా వల్ల కావటం లేదు. ఆ దంపతులు సంతానం కలగకముందు ఎలా ఉండేవారో ఇప్పుడు కూడా అలాగే ఉంటున్నారు. వాళ్ళు దాన ధర్మాలు చెయ్యటం లేదు, పూజలు చెయ్యటం లేదు, గుడికి వెళ్ళటం లేదు, వారిలో ఏ మార్పు రాలేదు అని అంటుంది బాధతో. అప్పుడు మహాశివుడు, అయితే వాళ్ల పుత్రుడు అల్పాయుషుతో చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. ఆ పక్షి ఏడుస్తూ, మహాదేవా, అలా జరగకూడదు, వారి పుత్రుడు దీర్ఘాయుషుతో బ్రతకాలి అంటూ తన తలని రాయికి కొట్టుకోవటం మొదలు పెడుతుంది. అది చూసిన పార్వతీదేవి ఆ పక్షిని పట్టుకుని, నువ్వు శాంతించు, నేను మహాదేవునితో మాట్లాడతాను అని అంటుంది. అప్పుడు పార్వతీదేవి శివునితో ఇలా అంటుంది, దేవా, ఈ పక్షి యొక్క ఆవేదనని ఒక్కసారి చూడండి, దాని బాధ మీకు కనిపించటం లేదా, అర్థం అవ్వటం లేదా? ఆ పక్షి తన కోసం కాదు, వేరే వారి కోసం ఇంతగా ప్రాధాయపడుతోంది కదా, ఒక్కసారి వారిని కనికరించండి అంటూ అంటుంది. అప్పుడు మహాశివుడు ఆ పక్షితో, సరే అయితే మమ్మల్ని ఏం చేయమంటావో నువ్వే చెప్పు అని అంటాడు. అప్పుడు ఆ పక్షి, దేవా, నేను వారికి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను, కానీ నా భాష వారికి అర్థం కావటం లేదు, నా ప్రయత్నాలు అన్నీ వృధా అయిపోతున్నాయి, అందుకని మీరే వచ్చి వారికి అర్థమయ్యేలా వారిని ధర్మ మార్గంలో నడిచేలా చెయ్యండి అని అడుగుతుంది. అప్పుడు ఆ ఆది దంపతులు, సరే అయితే మేము వచ్చి వారికి జ్ఞానోదయం కలిగిస్తాము అని అంటారు. ఇక పక్షి ఎంతో సంతోషంగా అక్కడి నుండి బయలుదేరి తన గూటికి చేరుకుంటుంది. ఒక రోజున ఆ శివపార్వతులు భిక్షువుల రూపాలను ధరించి ఆ వ్యాపారి ఇంటి ముందుకు చేరుకొని, మాకు బాగా ఆకలిగా ఉంది, మాకు మంచి భోజనం ఉంటే పెట్టండి, మీరు మాకు మంచి భోజనం పెట్టకపోతే మేము మిమ్మల్ని శపిస్తాము, ఆ తర్వాత మీరు చాలా బాధపడాల్సి వస్తుంది అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి భార్య వారికి చేతులు జోడించి, మమ్మల్ని శపించవద్దు, మీకు మంచి భోజనం నేను చేసి పెడతాను అంటూ వారిని లోపలికి తీసుకువెళ్ళి వారికి మంచి రుచిగల భోజనం వండి పెడుతుంది ఆ వ్యాపారి భార్య. కొడుకు కూడా తన చిన్న చిన్న చేతులతో వారికి వడ్డిస్తున్నాడు. అది చూసిన వాళ్ళు చాలా ఆనందిస్తారు. ఎంతైనా మహాదేవుడు ఇచ్చిన ప్రసాదం కదా, అందుకే అంత అందంగా ధార్మికంగా ఉన్నాడు అని పార్వతీదేవి తన మనసులో మురిసిపోతుంది ఆ బిడ్డను చూసి. ఇక వాళ్ళు భోజనం చేసి లేచి వెళ్తున్న సమయంలో ఆ వ్యాపారి దంపతులు చేతులు జోడించి, మహాత్మా, మా మర్యాదలు బాగున్నాయా? మీకు తృప్తిని కలిగించాయా? ఏమైనా తప్పులు పొరపాట్లు చేసి ఉంటే మమ్మల్ని క్షమించండి అంటూ వేడుకుంటారు.
అప్పుడు మహాశివుడు వారితో ఇలా అంటాడు, నేను చెప్పేది జాగ్రత్తగా వినండి. మీరు చాలా తప్పులు చేశారు, పొరపాట్లు చేశారు. ఇప్పుడు కూడా ఇంకా ఈ తప్పులు చేస్తూనే ఉన్నారు. మీరు ఇలాగే చేస్తూ ఉంటే మీ పుత్రునికి పెద్ద ప్రమాదం కలుగుతుంది. అంతేకాదు, మీ పుత్రుడు చిన్న వయసులోనే మరణిస్తాడు అని అంటాడు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు ఇద్దరూ కూడా శివపార్వతుల పాదాలపై పడి, మహాత్మా, అలా జరగకూడదు. మాకు లేక లేక కలిగిన సంతానం వాడు. అతనికి ఏమైనా జరిగితే మేము జీవించి కూడా వ్యర్థమే తండ్రి. మీరే ఏదైనా మార్గాన్ని చూపించండి అంటూ వేడుకుంటారు. అప్పుడు మహాశివుడు, దానికి ఒక్కటే మార్గముంది. ఈ రోజు నుండి మీ గుమ్మం ముందుకు వచ్చి ఎవరైనా సరే భిక్ష అని అడిగితే వారిని ఒట్టి చేతులతో మాత్రం వెనక్కి పంపకండి. ఇప్పటి నుండి మీరు దాన ధర్మాలను చెయ్యాలి. పేదవారి కోసం బావులు తవ్వించాలి. పేదవారికి సహాయం చెయ్యాలి. పూజలు చెయ్యాలి. మహాశివరాత్రికి నిష్ఠగా ఉపవాసం ఉండి మహాశివుని పూజలు చెయ్యాలి. ఆ మహాశివుణ్ణి మనస్ఫూర్తిగా నమ్ముకోండి అని అంటాడు. అప్పుడు ఆ దంపతులు, మహాత్మా, ఇన్ని రోజులు అజ్ఞానంలో బ్రతికాము, కానీ ఇప్పుడు అన్ని పుణ్యకార్యాలు చేస్తూ భక్తి మార్గంలోనే నడుస్తాము, దాన ధర్మాలను చేస్తాము అని అంటారు. అప్పుడు మహాశివుడు, చూడండి, ఈరోజు మీ ఇంట్లో ఈ పిల్లవాడు ఉన్నాడు అంటే అది మీ అదృష్టం కాదు. మీ తలరాతలో అసలు సంతానమే లేదు. ఇదంతా కూడా ఒక పక్షి కష్టం. ఆ పక్షి వల్లే మీకు సంతానం లభించింది. ఆ పక్షి మీ ఇంటి దగ్గరే ఉంటూ ప్రతిరోజు మీ బాధను చూస్తూ నేరుగా కైలాసానికి చేరుకొని ఆ ఆది దంపతులను వేడుకొని మీకోసం పుత్రిని అడిగింది. ఆ పక్షి యొక్క భక్తి ఫలితమే ఈరోజు మీ ఇంట్లో ఒక పిల్లవాడు ఆడుకుంటున్నాడు అని అంటారు. అప్పుడు ఆ వ్యాపారి దంపతులు ఆ పక్షి ఎక్కడుంది అని అడుగుతాడు. అదే సమయంలో ఆ పక్షి అక్కడికి చేరుకుంటుంది. అప్పుడు ఆ దంపతులు ఆ పక్షికి కూడా చాలా ధన్యవాదాలు చెబుతారు. అదే సమయంలో పార్వతీదేవి, పరమేశ్వరుడు ఇద్దరు నిజ రూపాలు ధరిస్తారు. అది చూసి ఆ వ్యాపారి దంపతులు చాలా ఆనందించి మా జన్మ ధన్యమైపోయింది అంటూ వారి పాదాలపై పడతారు. అదే రోజు మహాశివరాత్రి ఉండటంతో మహాశివరాత్రికి మహాశివుడు తమ ఇంటికి రావటంతో గొప్పగా వ్రతం చేస్తారు. ఎంతో ఆనందిస్తారు, సంబరం జరుపుకుంటారు, ఉపవాసం ఉంటారు, ఊరందరికీ భోజనాలు ఏర్పాటు చేస్తారు. అప్పటి నుండి ఆ దంపతులు ఎంతో ఆనందంగా దాన ధర్మాలు చేస్తూ మిగిలిన జీవితాన్ని చాలా సుఖంగా గడుపుతారు. ఈ కథలో చాలా గొప్ప ఆంతర్యం దాగి ఉందండి. అందుకే ఈరోజు బాబాగారు మనకు ఇంత గొప్ప కథని అందించారు. మనం చేసిన పాపకర్మలు కొన్ని ఉంటాయి. వాటి వల్ల నిజ జీవితంలో అప్పుడప్పుడు మనం చాలానే అనుభవిస్తూ ఉంటాం. కొంతమందికి కష్టాలు అనేవి వస్తూనే ఉంటాయి, కానీ అవి తాత్కాలికంగా బాధ పెడుతూ ఉంటాయి. కానీ కొంతమందికి జీవితకాలం కష్టాలు ఉంటాయి. అవి ఈ జన్మలో కాకపోయినా ఏ జన్మలోనో చేసుకున్న కర్మల వల్ల అవి ఈ జన్మలో అనుభవిస్తూ ఉండవచ్చు.
ఈరోజు బాబాగారు ఒక పాపం వెంటాడుతోంది తల్లి, అది తీర్చుకునే రుణం నీకు ఈరోజు ఇస్తున్నాను అని చెబుతున్నారు. ఈరోజు కైలాసగిరి శివపార్వతుల్ని తాకిన వారందరూ కూడా మహాశివరాత్రి నాటికి వారి కర్మలన్నీ తొలగిపోతాయి. మరి ఏం చెయ్యాలి అంటే దాన ధర్మాలు చెయ్యాలి, పూజలు చెయ్యాలి, ధర్మాన్ని అంటుపెట్టుకుని ఉండాలి, గుడికి వెళ్ళాలి, పూజలు చేసుకుని వ్రతాలు నోములు ఆచరించాలి అని భగవంతుడు ఎందుకు చెప్పాడు అంటే, జీవితంలో ఏ మనిషికైనా కష్టం వస్తే ముందుగా చెప్పుకునేది భగవంతుడి దగ్గరే, దైవం దగ్గరే. దైవం ఎప్పుడూ ఒకటే చెబుతుంది, ఎప్పుడైనా ఒకరికి కష్టం వస్తే ఇంకొక మనిషి ఆదుకోవాలి. అది కూడా కొంతమంది అంటూ ఉంటారు, దేవుడిలా వచ్చి నన్ను కాపాడావు అని. అలా ఆ దేవుడే నిన్ను నిర్ణయించి అక్కడికి పంపుతాడు, ఆ కష్టం తీర్చు అని. అలాగని ఉన్నదంతా ఊడ్చి దాన ధర్మాలు చెయ్యమని ఆ భగవంతుడు ఎప్పుడూ కూడా చెప్పడు. ప్రతి మనిషికి కూడా ఒక కోరిక అంటూ ఉంటుంది. ఆ కోరికలు తీర్చుకునే బాధ్యత కూడా మనిషికే ఇస్తాడు ఆ భగవంతుడు. మరి ఆ కోరికను తీర్చుకోవటానికి ఆ భగవంతుడు ఉన్నాడు. మనం ఎప్పుడూ కూడా భగవంతుని ముందు మన కోరికలను ఉంచాలి. అప్పుడు ఆ భగవంతుడు నిర్ణయిస్తాడు, ఎప్పుడు ఏ సమయాన నీకు ఏమి ఇవ్వాలి అన్నది ఆయనే నిర్ణయిస్తాడు. మరి బాబాగారు ఈరోజు చాలా అద్భుతమైన సందేశాన్ని అందించారండి. I hope ఈ వీడియో చాలా మందికి నచ్చిందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి అద్భుతమైన బాబాగారి సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో.